ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ వారం మేషరాశి గురించి తెలుసుకుందాం. మరి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశిలో గురుడు, చంద్రుడు చూస్తే ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో, అష్టమంలో కుజుడు, శుక్రుడు, నవమంలో రవి బుధులు, లాభంలో శని, వ్యయంలో రాహు, షష్ షష్టంలో కేతు. అయితే ఈ యొక్క గ్రహాల యొక్క పరిస్థితి అనుసరించి మనం చూసినట్లయితే ఈ రాశి వారికి వారపు మధ్యలో బాగున్నది. వార ప్రారంభంలో పనుల్లో ఆటంకాలు ఉంటాయి. వారాంతం కొద్దిగా మన సహచరులతో మనస్పర్ధలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన విషయాలు మాత్రం అనుకూలంగానే ఉంటాయి. ఏవైనా పనులైనట్లయితే ప్రధానమైనటువంటి పనులన్నీ కూడా మీరే స్వయంగా చూసుకోవాలి, మీరే చెయ్యాలి. అప్పుడు మాత్రమే విజయం సాధించగలరు. ఇతరులపైన ఆధారపడినచో కొంచెం ఇబ్బంది కూడా కలుగుతుంది. అంచేత సొంత నిర్ణయాలు సొంతంగానే మీరు కార్యక్రమాలను పూర్తి చేయడం చాలా మంచిది. వార ప్రారంభంలో కాస్త పనులు ఆలస్యంగా జరిగిన ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. వారం మధ్యలో సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. కానీ సహచరులతో వివాదం మాత్రం దూరంగా ఉండాలి. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ప్రయత్నాలు ముందు కొనసాగుతాయి. అయితే ప్రతి పని కూడా మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. అయితే ఈ వారం ఉద్యోగపరంగా ఇబ్బందులు లేవు. రాజకీయ పరంగా పెద్దగా అనుకూలంగా లేదు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక లాభాలు వారం మధ్యలో, వారాంతం ఉన్నాయి. విద్యార్థులకి విద్య ప్రోత్సాహకరంగా ఉంది. మహిళలకు కూడా సమాజంలో గౌరవం పెరుగుతుంది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సంఖ్యల్లో తొమ్మిది నెంబరు, రంగుల్లో తెలుపు రంగు వాడడం మంచిది. అయితే ఆరాధన దగ్గరకు వచ్చేటప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. మరిన్ని ప్రయోజనాల్ని పొందగలుగుతారు. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. స్వస్తి.